Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో chocolate cake ఎలా తయారు చేయాలో చూపిస్తాను. న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదండి, ఇంకేం 2 డేస్ ఉంది. అందుకనే మీకోసం ఇంట్లోనే chocolate cake ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పైన కలర్ఫుల్గా, లోపల ప్లఫీ ప్లఫీగా, టేస్టీగా ఇంట్లోనే పిల్లలకైనా లేకపోతే మనమైనా చేసుకోవాలి ఈజీగా అనుకుంటే ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. న్యూ ఇయర్కి స్పెషల్ chocolate cake ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోండి. ఇందులో 50 గ్రామ్స్ బటర్ వేసుకొని బాగా స్మాష్ చేసుకోండి. ఇది స్మాష్ చేసుకున్న తర్వాత ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇక్కడ చూపిస్తాను చూడండి. గ్రీన్, రెడ్ కలర్ టూటీ ఫ్రూటీలు తీసుకోండి. మీ దగ్గర లేకపోయినా కూడా ఏం పర్వాలేదు. కొంచెం పెరుగు, అలాగే sugar powder, choco powder, baking soda, white vanilla essence తీసుకోండి. కొంతమంది కాఫీ కలర్ తీసుకుంటారు, దాంట్లో కలర్ యాడ్ చేస్తారు కాబట్టి అది అంతగా ప్రిపేర్ చేయను. వైట్ ఎసెన్స్ తీసుకుంటేనే బెటర్. అది లేని వాళ్ళు ఏలకుల పొడి కూడా వేసుకోవచ్చు. బటర్ అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులో ఒక కప్ అంతా షుగర్ పౌడర్ వేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు షుగర్ పౌడర్ స్వీట్ అనేది సరిపోతుంది. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత ప్లఫీగా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇందులో 2 ఎగ్స్ బ్రేక్ చేసి అందులో వేసుకొని ఇది బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎగ్ వద్దు అనుకునే వాళ్ళు కర్డ్ యాడ్ చేసుకోండి, లేదా రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను రెండు యాడ్ చేసుకుంటున్నా, చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఎగ్ కూడా బాగా మిక్స్ అయ్యి క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం కర్డ్ 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. వద్దు అనుకునే స్కిప్ చేయొచ్చు. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఏదైతే మనం ఇంగ్రీడియంట్స్ వేస్తామో అవి ఎంత బాగా మిక్స్ అవ్వాలన్నమాట. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అంతా చాకో పౌడర్ వేసుకోండి. కేక్ ఎక్కువ తీసుకునే వాళ్ళు కావాలి అనుకునే వాళ్ళు 2 టేబుల్ స్పూన్ల చాకో పౌడర్ వేసుకోండి. ఇప్పుడు ఒక కప్ అంతా గోధుమ పిండి యాడ్ చేసుకొని ఇందులో half table spoon baking soda వేసుకోండి. ఇది వేసుకొని బాగా జల్లించుకోండి. జల్లించుకోవడం ముఖ్యం అనమాట. దాంట్లో ఏదైనా చిన్న చిన్న నలకలు ఉంటే పోతుంది. ఇందులో కొంచెం ఎసెన్స్ వేసుకోండి. వెనిలా ఎసెన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైతే మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా వేసుకున్నప్పుడు ఒకే వేలో కలుపుతూ ఉండాలి. కటింగ్ ఫోల్డర్లో కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకొని క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు చూడండి. ఇలా అని మధ్యలోకి ఇలా అంటే పర్ఫెక్ట్గా మనకి మిక్స్ అవుతుంది అనమాట. ఈ టెక్స్చర్ వస్తే పర్ఫెక్ట్గా మనకి కేక్ రెడీ అయిపోయినట్టు బ్యాటర్. చూడండి, ఒక చిన్న బౌల్ తీసేసుకొని బటర్ పేపర్ వేసుకుంటే మీకు ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట కేక్ రెడీ అయిన తర్వాత. లేదు అనుకుంటే కొంచెం ఆయిల్ పూసుకొని మైదా అయినా గోధుమ పిండి అయినా చుట్టూ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
తీసుకునేటప్పుడు కేక్ ఈజీగా వచ్చేస్తుంది, లేకపోతే అతుక్కుపోయినట్టు ఉంటుంది అనమాట. ఈ బ్యాటర్ అంతా ఇందులో వేసుకొని ఆ ఎయిర్ బబుల్స్ పోయేంత వరకు బాగా తట్టుకోండి, లేకుంటే ఆ ఎయిర్ లాగా కొంచెం హోల్స్ లాగా ఉంటుంది అనమాట. ఇలా బాగా తట్టుకున్న తర్వాత పైన టూటీ ఫ్రూటీవి రెడ్ కలరు అలాగే గ్రీన్ కలర్ వేసేసుకొని మీకు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ అలా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు పెట్టుకుంటున్నా. చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు, అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట, బాగా తింటారు. ఇక్కడ ఒక పాట్ పెట్టేసుకోండి. నేనైతే AMC pot పెట్టుకుంటున్నా. దీంట్లో 98 డిగ్రీస్ కంటే ఎక్కువ కుక్ అవ్వదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ముందుగానే ఫ్రీ హీట్ చేసేసుకున్న తర్వాత చిన్న బౌల్ లాగా ఏదైనా పెట్టేసుకుని ఈ కేక్ పెట్టుకున్నాం కదా, అది దాంట్లో పెట్టేసి 98 డిగ్రీస్ వచ్చిన తర్వాత సిమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి. నాకైతే ఒక 10-15 మినిట్స్ పట్టింది, అందుకంటే ఎక్కువ పట్టలేదు. మీరు మామూలు పాట్లో చేసుకునే వాళ్ళైతే సిమ్లో పెట్టేసి 30 మినిట్స్ లేదా 40 మినిట్స్ పడుతుంది. సిమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది, లోపల ఇలా కుక్ అవ్వదు అనమాట. కేక్ రెడీ అయిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక టూత్ పిక్ లోపలికి ఇన్సర్ట్ చేసి చూడండి. ఆ స్టిక్కి అంటుకోకుండా ఉంటే కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు, అంటుకొనింది అనేసి అంటే లోపల ఇంకా కుక్ అవ్వలేదు అనేసి ఇంకా మళ్ళీ మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అలాగే పెట్టేసుకోండి. చూడండి, వేడి పైన తీసాను. పేపర్ ఉంటే ఇలా బటర్ పేపర్ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది, లేదు అనుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత చుట్టూ మనం నైఫ్తో తీసేసుకొని తిప్పేసుకోవచ్చు. నేను వేడిపైన దించాను, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, సూపర్ ఉందన్నమాట. పైన ఆ టూటీ ఫ్రూటీలు డ్రై ఫ్రూట్స్ వేసాను కాబట్టి కలర్ఫుల్గా ఉంది. ఎంత ప్లఫీగా వచ్చిందో చూడండి. వేడి పైన కూడా ఇంకా ఆరితే సూపర్ ఉంటుంది. చూడండి, న్యూ ఇయర్కి మనం ఇంట్లోనే ఈజీగా కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా, మరి మీరు ట్రై చేయండి. న్యూ ఇయర్కి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ప్లఫీ ప్లఫీగా రావాలనుకుంటే ఈ కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటూ చేసుకోండి, సూపర్ ఉంటుంది. మన పిల్లలకి ఇంట్లోనే ఆరోగ్యంగా చేసి పెట్టచ్చు. బయట కలర్లు అవి ఇవి యూజ్ చేస్తారనమాట, అది హెల్త్కి మంచిది కాదు. ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పాప అయితే ఎంజాయ్ చేస్తుంది. ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి ఇంట్లోనే ఉంది కాబట్టి ఆ అమ్మాయి కూడా కేక్ కావాలి అనేసి అడుగుతూ ఉంటే, అందుకనే న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి అందరూ చేసుకుంటారు ఇంట్లోనే అనేసి ట్రై చేస్తాను. New year special chocolate cake ready అయిపోయింది. మరి మీరు ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేసిన తర్వాత తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. వేడిపైన మా పాప తింటుంది, కానీ చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి ఎంజాయ్ చేస్తూ తింటుంది. మీరు కూడా అప్పుడప్పుడు ఇంట్లో ఇలా చేసి పెట్టండి, పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూడడానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగుంది. టేస్ట్ కానీ ప్లస్ స్వీట్ కానీ చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసుకుంటూ పర్ఫెక్ట్గా ఇలా ట్రై చేయండి. Thank you.